అందరికీ నమస్కారం. Welcome to my channel G R Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని కౌమారుల సమస్యలు, వాటి పరిష్కార మార్గాల గురించి మనం వీడియోస్ చేస్తున్నాము. ఇక తదుపరి వచన కవిత చదువుతాను. అప్పుడప్పుడే మొలకెత్తే సౌష్ఠవాలు మరచి, అప్పుడప్పుడే మొలకెత్తే సౌష్ఠవాలు మరచి, మేధస్సును వాడుకుంటూ విద్యలపై లగ్నపరిచి, మేధస్సును వాడుకుంటూ విద్యలపై లగ్నపరిచి, తల్లిదండ్రులను ప్రాణమిత్రులుగా భావిస్తే, తల్లిదండ్రులను ప్రాణమిత్రులుగా భావిస్తే, బ్రతుకు నల్లేరుపై నడకే అమృతపుత్ర, బ్రతుకు నల్లేరుపై నడకే అమృతపుత్ర. దీని భావం, కౌమారం చివరి దశలో అందచందాలు చిందులేస్తుంటాయి. వాటిని మన అదుపులో పెట్టుకుంటూ చదువులపై మనసు లగ్నపరిచి తల్లిదండ్రులను స్నేహితులుగా భావించి యవ్వనంలోకి అడుగు పెడితే బ్రతుకంతా హాయిగా ఉంటుంది. ఈ కౌమారం ఎండింగ్ దశకు వచ్చేసరికి అంటే అంటే పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేసరికి శారీరకంగా ఆడపిల్లలు మగపిల్లలు కూడా బాగా ఎదిగి ఉంటారు. రావాల్సిన అందచందాలన్నీ దాదాపుగా వచ్చి ఉంటాయి. అవి రావడమే కాకుండా వాళ్ళను హార్మోన్ల ప్రభావంతో తికమక పెడుతుంటాయి, ఉసిగొలుపుతుంటాయి. వాటి మోజులో పడిపోతే మీ చదువుకు నమస్కారం పెట్టాల్సిందే. అందుకని చెప్పేసి అందచందాల వైపు ఎక్కువ మొగ్గు చూపకుండా అద్దానికి కొంచెం సెలవు ప్రకటించి, ఎందుకంటే అద్దంలోనే వీళ్ళు చూసుకునేది, సెలవు ప్రకటించి విద్యపై మనసు లగ్నపరిస్తే ఆ చదువుల తల్లి చక్కని జీవితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఎక్కువగా మోసపోయేది ఈ వయసులోనే. కాబట్టి చదువులపై లేదా తమకు ఇష్టమైన వృత్తిపై మనసును లగ్నపరిచి దాంట్లో అభివృద్ధి చెంది భావి జీవితాన్ని చక్కదిద్దుకుంటే ఆ కౌమార దశ విజయవంతంగా వాళ్ళు ముగించినట్టే లెక్క. ఇది ఈ పద్యం యొక్క భావం. కాబట్టి వాళ్ళు శరీరాపై కాకుండా చదువుపై, విద్యలపై మనసు లగ్నపరచాలి. ఇది ఒక పరిష్కార మార్గం. తర్వాతి కవిత.
హార్మోనుల ఒత్తిళ్ళు చెడుమూకల చిత్తళ్ళు, హార్మోనుల ఒత్తిళ్ళు చెడుమూకల చిత్తళ్ళు ఎంత సతాయించినా మొక్కవోని ఏకాగ్రత, ఎంత సతాయించినా మొక్కవోని ఏకాగ్రత, పెద్దల గురువుల సూచన అక్షరాల పాటిస్తే, పెద్దల గురువుల సూచన అక్షరాల పాటిస్తే అత్యద్భుత భవిష్యత్తు అందుతుంది, అత్యద్భుత భవిష్యత్తు అందుతుంది అమృతపుత్ర. దీని భావం, ఈ వయస్సులోనే చెడు స్నేహితుల ఒత్తిళ్ళు, హార్మోన్ల ప్రభావాలు అధికంగా ఉండి మనసును చెడు వైపు లాగుతూ ఉంటాయి. పెద్దవాళ్ల మరియు గురువుల సూచనలు పాటిస్తూ ఏకాగ్రతతో మంచి పనులపై శ్రద్ధ వహిస్తే అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. దీంట్లో ఒక రెండు లైన్లపై లైన్ల అండర్లైన్ చేసుకొని వాటి ద్వారా ఒక నిజమైన స్టోరీ చెప్తాను మీకు, రియల్ స్టోరీ. ఏంటంటే, చెడుమూకల చిత్తళ్ళు ఎంత సతాయించినా మొక్కవోని ఏకాగ్రత ఉండాలి. అట్లాగే పెద్దల గురువుల సూచన అక్షరాల పాటిస్తే అత్యద్భుత భవిష్యత్తు అందుతుంది. దీనికి ఒక ప్రత్యక్షమైన స్టోరీ చెప్తాను, నిజంగా జరిగింది ఇది. నేను ఒక గురుకుల పాఠశాలలో చదువుకునే రోజుల్లో మా సీనియర్, నాకంటే త్రీ ఇయర్స్ సీనియర్, ఆయన చాలా సిన్సియర్ విద్యార్థి, చక్కగా చదువుకునే వ్యక్తి, కొంచెము బీదరికం నుంచి వచ్చిన వ్యక్తి. దాదాపు అక్కడ పోయిన వాళ్ళందరూ కూడా దాదాపు middle class, below middle class వాళ్ళే ఉంటారు. అయితే అక్కడ ఒక ఉపాధ్యాయుడు చాలా ఉత్తముడు. నేను ఇంతవరకు నా స్కూల్ లెవెల్లో చూసిన ఉపాధ్యాయుల్లో ఒకటి నుంచి ఐదు ర్యాంకింగ్ ఇస్తే ఆయన అందులో వస్తారు. అంత మంచి ఉపాధ్యాయుడు. ఆయన బోధన కానీ, ఆయన పిల్లల్ని ట్రీట్ చేసే విధానం కానీ, బీద పిల్లలంటే ఎంతో మమకారం ప్రేమతోని చేరదీయడం, వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవడం, బస్సు ఖర్చులు రావడానికి పోవడానికి డబ్బులు ఇవ్వడం, అట్లాగే కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేయించడం, ప్రతిభ ఉన్న వాళ్ళని గుర్తించి నాతోను కూడా ఒక రెండు నాటకాలు వేయించారు, ఒక రెండు మూడు డ్యాన్సులు కూడా చేయించారు చిన్నతనంలో. అంత గొప్ప వ్యక్తి అన్నమాట ఆయన. ఈ విద్యార్థిని ఇంకా పేరు కూడా చెప్పేస్తాను, ఉమాకాంత్ అని మా సీనియర్, చాలా మంచి వ్యక్తి, ఒక బీద బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అంటే ఆయనను చాలా లైక్ చేసేది ఈ ఉపాధ్యాయుడు.
ఆయన అంటే ఆయన కాదు, చాలామంది అట్లా కొంచెము ఆర్థికంగా వెనుకబడి ఉండి, చదువులో చురుకుగా ఉండి, చదువులో చురుకు అంటే అక్కడ పోయిన వాళ్ళందరూ జిల్లాలో రెండో ర్యాంక్, ఒకటో ర్యాంకు, రెండో ర్యాంకు, మూడో ర్యాంకు వచ్చిన విద్యార్థులే. ఆయా జిల్లా నుంచి సెలెక్ట్ అయ్యి అక్కడికి వచ్చి చదువుకుంటున్న వాళ్ళే. అయితే ఇటువంటి బీద విద్యార్థులపైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉండేది. అట్లా వాళ్ళ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ తీసుకుంది. ఒకానొక పరీక్షలో ఒక సబ్జెక్టులో ఆయనకు తక్కువ మార్కులు వచ్చింది. తక్కువ అంటే eighty eight eighty eighty five percentage వచ్చినట్టుంది. క్లాసులో ఇంకా అందరి ముందే, అంటే అందరూ స్టూడెంట్స్ అందరు ఉన్నప్పుడే క్లాసులో ఎవరెవరు తక్కువ వచ్చినాయి వాళ్ళందరూ నిలబెట్టి ఎందుకు తక్కువ వచ్చినాయి కారణం చెప్పమని అడిగాడు అనమాట. అందులో ఈయన కూడా ఉన్నాడు. అట్లా ఒక ఐదారుగురు విద్యార్థులకు హెల్త్ బాగాలేకుండా ఏదో కారణంతో తక్కువ మార్కులు వచ్చినాయి. ఈయన కూడా ఉన్నాడు దాంట్లో. ఈ విద్యార్థి ఏంటంటే ఆయన మీద ప్రత్యేకమైన అభిమానం, ఆయన ఎన్నడూ ఒక మాట అని ఎరగాడు. ఈయనను కూడా ప్రత్యేకంగా స్పెషల్గా ఈయన నేను తిట్టలేదు, కొట్టలేదు, ఏమనలేదు. అందరితో పాటు ఈయనను కూడా బాగా చదువుకోండి, మరి ఎందుకు చదువు మీద శ్రద్ధ ఉండటం లేదు, ఎందుకు ఎందుకు కాన్సన్ట్రేషన్ ఉండలేదు, పోయినసారి నైంటీ ఫైవ్ నైంటీ ఎయిట్ వచ్చిన మార్కులు ఈసారి ఎనభై ఐదుకు ఎందుకు తగ్గిపోయినాయి అని చెప్పేసి మామూలుగా రొటీన్గానే అనడం జరిగింది. దాంతో ఈయన చాలా మానసికంగా కృంగిపోయింది. మిగతా వాళ్ళు మామూలుగా కొంచెం బాధపడ్డట్టున్నారు, లైట్ తీసుకున్నారు. సరే కరెక్ట్ కదా, మనకు తక్కువ వచ్చింది కాబట్టి సార్ అన్నారు కదా అని వాళ్ళు పెద్ద పెద్ద బాధపడలేదు. కానీ ఈయన మానసికంగా చాలా లో లో అయిపోయి ఎంత మదన పడ్డాడంటే ఇంకా ఆయన రాత్రంతా నిద్రపోలేదంట. అంటే అంటే తెలియదు ఎవరికి. తెల్లారేసరికి ఐదు గంటలకు లేచి రోల్ అన్నీ చేయడం జరుగుతుండే. అప్పుడు ఏ రాత్రిలో మరి ఉదయం నాలుగు గంటలకు కానీ ఒక ఓపెన్ వెల్ ఉండేది. దాంట్లో మోటార్ కోసం అని ఒక గద్దె కట్టింది ఉన్నది, సిమెంట్ గద్దె. దాని మీద ఉల్టా జంప్ చేసి తల పగిలిపోయి చనిపోయి ఉన్నాడు దాంట్లో. ఎంత ఘోరం అంటే అందరు షాక్ అయిపోయారు. అసలు ఏంటి ఇంత సున్నిత మనస్తత్వం ఉంటుందా, మరి ఇంట్లో తల్లిదండ్రులు కూడా అంటుంటారు కదా, ఎందుకు ఇట్లా జరిగింది, మరి కారణం అదేనా ఇంకేదన్నా తెలియదు. కానీ అప్పుడైతే అందరూ అనుకున్నమాట అది. మరి ఇంకా మిత్రుడు ఎవరైనా ఆయనకు ఉద్దేశపూర్వకంగా అరే సారు అభిమాన సారు కదా, మరి ఎందుకు ఇట్లా నిన్ను నిలదీసిండు అని చెప్పి ఏమన్నా ఎక్కువగా మాట్లాడిందా తెలియదు. అందుకే చెడుమూకల చిత్తళ్ళు ఎంత సతాయించినా, చెడు మిత్రుడు కానీ మిత్రుడు ఎవరైనా ఎంత సతాయించినా ఎంత ఇది చేసినా కూడా మొక్కవోని ఏకాగ్రతతో ఉండాలి. చలో వచ్చే ఎగ్జామ్లో నేను సక్సెస్ అవుతానని చెప్పేసి ఒక దృఢ నిశ్చయం ఉండాలి. పెద్దల గురువుల సూచన అక్షరాల పాటించు. పెద్దలు గురువులు వాళ్ళు ఏం చెప్పారు, బాగా చదువుకొని చెప్పారు తప్ప ఆత్మహత్య చేసుకోమని చెప్పలే కదా. అందుకే ఆ అండర్లైన్ చేసు చేసుకోమని చెప్పాను. పెద్దల గురువుల సూచన అక్షరాల పాటించు, మూకల చి చెడు మూకల చిత్తళ్ళు ఎంత సతాయించినా మొక్కవోని ఏకాగ్రత పోనీయకు. అప్పుడే నువ్వు జీవితంలో గెలవగలుగుతావు, నెగ్గగలుగుతావు. ఇది ఈ ఈ కవిత యొక్క సారాంశం. ఇది అంటే కౌమారుడు ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఏమొచ్చినా మొక్కవోని ఏకాగ్రతతో ఉండాలి. భవిష్యత్తులో ఇంకా బాగా సక్సెస్ అవుతానని ధైర్యం ఉండాలి. గురువుల సూచనలు పాటిస్తూ ఉండాలి. ఇది ఈ పద్యం యొక్క భావం. ఇక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.